E V S ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, మానవ శరీరంలో కొత్త కణాలు తయారు కావడానికి, గాయాలను మానపడానికి అవసరమైన పోషకాలు? ప్రోటీన్లు. తర్వాయి ప్రశ్న, గోండు గిరిజనుల తలపై నెమలి పింఛాలతో ప్రత్యేకంగా అలంకరించుకుని చేసే సాంప్రదాయ నృత్యాన్ని ఏమంటారు? గుస్సాడి అంటారు. గుస్సాడి నృత్యం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో ఇద్దరు మాత్రమే ఆడే ఆట? బాక్సింగ్. తర్వాయి ప్రశ్న, అంతరించిపోతున్న జాతుల సమాచారం ప్రచురింపబడు పుస్తకం క్రింది వానిలో? రెడ్ డేటా బుక్లో ప్రచురిస్తారు. తర్వాయి ప్రశ్న, పాము దీని ద్వారా అలికిడిని, ధ్వనులను గుర్తిస్తుంది? చర్మం ద్వారా. తర్వాయి ప్రశ్న, గోధుమ పంట గురించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. రబీలో సాగు చేయడం వలన ఎక్కువ దిగుబడి వస్తుంది గోధుమ పంటకి. తర్వాయి ప్రశ్న, శిలీంద్ర వ్యాధిని గుర్తించండి క్రింది వానిలో. Red rot of sugar cane శిలీంద్ర వ్యాధి ఇది. తర్వాయి ప్రశ్న, తుఫాన్ల రాకను ముందుగా పసిగట్టగల ఆధునిక సాంకేతిక పరికరం? రాడార్. తర్వాయి ప్రశ్న, ఐడోప్సిన్ ఐడాప్సిన్ ఉపయోగం ఏమిటి? రంగులు గుర్తించడానికి ఐడాప్సిన్. తర్వాయి ప్రశ్న, ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి క్రింది వానిలో? క్వాషియార్కర్. ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి క్వాషియార్కర్. ప్రోటీన్లు క్యాలరీ లోపం వల్ల అయితే మెరాస్మస్. తర్వాయి ప్రశ్న, పునరుద్ధరింపబడే శక్తి వనరులకు ఉదాహరణ క్రింది వాటిలో? సౌరశక్తి పునరుద్ధరింపబడే శక్తి వనరులకు ఉదాహరణ. తర్వాయి ప్రశ్న, ఎరుపు లిట్మస్ను నీలి రంగుకు మార్చగల పదార్థం క్రింది వానిలో? సబ్బునీరు. ఎరుపు లిట్మస్ను నీలి రంగుకు మార్చగల పదార్థం ఏదంటే సబ్బునీరు.
తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో హెల్మంతిస్ జీవుల వలన వచ్చు వ్యాధి? ఎలిఫెంటియాసిస్ వ్యాధి వస్తుంది. హెల్మంతిస్ జీవుల వల్ల వచ్చే వ్యాధి ఎలిఫెంటియాసిస్ అనే వ్యాధి వస్తుంది. తర్వాయి ప్రశ్న, మినిమెటా వ్యాధికి కారణం క్రింది వానిలో? పాదరసం మినిమెటా వ్యాధికి కారణం. అదేవిధంగా రాగి కూడా ఇచ్చారు ఫైనల్ కీలో. తర్వాయి ప్రశ్న, నీటిని క్రిమిరహితంగా చేయడానికి ఉపయోగించే రసాయనిక పదార్థాలు? క్లోరిన్ మరియు ఓజోన్. సోషల్ ప్రాక్టీస్ బిట్స్. కృష్ణానది యొక్క జన్మస్థలం? మహాబలేశ్వరం. తర్వాయి ప్రశ్న, తూర్పు పశ్చిమ కనుమల మధ్య ఉన్న భూస్వరూపాన్ని ఏమంటారు? దక్కన్ పీఠభూమి అంటారు. తర్వాయి ప్రశ్న, మనుషులందరికీ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అన్న భావనను ప్రచారం చేసిన మత గురువు ఎవరు? నారాయణ గురుగారు. తర్వాయి ప్రశ్న, దేశంలో పిల్లలందరూ ఉచిత నిర్బంధ ఉచిత నిర్బంధ విద్య పొందే విధంగా చట్టం చేయమని బ్రిటిష్ వలస ప్రభుత్వాన్ని కోరిన నాయకుడు ఎవరు? గోపాలకృష్ణ గోఖలే గారు. తర్వాయి ప్రశ్న, ఆవిరి శక్తితో నడిచే యంత్రాన్ని కనుగొనేది ఎవరు క్రింది వానిలో? జేమ్స్ what కనుగొన్నారు ఆవిరి శక్తితో నడిచే యంత్రాన్ని. తర్వాయి ప్రశ్న, నైరుతి యూరోప్ నుండి అమెరికా తూర్పు తీరానికి వీచే గాలులను ఏమంటారు? వ్యాపార పవనాలు అంటారు. తర్వాయి ప్రశ్న, నలంద విద్యాపీఠంలో విద్యను అభ్యసించింది ఎవరు క్రింది వానిలో? హ్యూనత్ సాంగ్ నలంద విద్యాపీఠంలో విద్యను అభ్యసించారు. తర్వాయి ప్రశ్న, సారనాథ్లోని సింహశిఖరం వీరి శక్తికి రాజసానికి ప్రతీక? మౌర్యులు. మెథడాలజీ. ఎల్ఎల్ బెర్నార్డ్ ప్రకారం జలావరణం పరిసరాలలో ఈ రకానికి చెందినది. ఎల్ఎల్ బెర్నాల్డ్ ప్రకారం జలావరణం పరిసరాలలో ఈ రకానికి చెందినది. భౌతిక రకానికి చెందినది ఇది.
తర్వాయి ప్రశ్న, విద్యార్థి పదార్థాలను జీవులు నిర్జీవులుగా వర్గీకరించిన ఇది క్రింది లక్ష్యానికి సంబంధించినది. అవగాహన లక్ష్యానికి సంబంధించింది ఇది వర్గీకరణ. తర్వాయి ప్రశ్న, పరిసరాల విజ్ఞానం వన్ టూలను వేర్వేరుగా బోధించాలని ఈ కమిటీ నిర్ధారించింది. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ నిర్ధారించింది. తర్వాయి ప్రశ్న, విద్యా ప్రణాళిక వ్యవస్థీకరణలో శీర్షికా పద్ధతిలోని లోపాలన్నీ ఈ పద్ధతిలో నివారించబడ్డాయి. సర్పీల పద్ధతిలో నివారించబడ్డాయి. విద్యా ప్రణాళిక వ్యవస్థీకరణలో శీర్షికా పద్ధతిలోని లోపాలన్నీ కూడా సర్పీల పద్ధతిలో నివారించబడ్డాయి. తర్వాయి ప్రశ్న, నోటిలేని దంతములు అమరికను చూపుటకు వాడదగిన నమూనా పట నమూనా. తర్వాయి ప్రశ్న, విద్యార్థి అభ్యాసన సామర్థ్యాలు బలహీనతలను తెలుసుకోవడానికి ఉపయోగపడే మూల్యాంకనం స్థాన నిర్దేశిత మూల్యాంకనం. ఇవి కొన్ని ముఖ్యమైన EVS సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ కూడా చేయండి. Thank you.